హాయ్ ఫ్రెండ్స్, Kurnool లోని Venkataramana Colony లో ఉన్నామండి. మెయిన్ రోడ్లో ఉన్నాము. రోడ్ నెంబర్ ఫోర్ దాటిన తర్వాత రోడ్ నెంబర్ ఫైవ్కి కార్నర్లో ఉంటుందండి. పక్కనే బోర్డు ఉంటుంది రోడ్ నెంబర్ ఫైవ్కి Rajaram textiles. ఇది ఒక కట్ పీస్ సెంటర్ అండి. కట్ పీస్ సెంటర్తో పాటు ఫ్యాన్సీ ఐటమ్స్ ఉంటాయి, అలాగే శారీస్ ఉంటాయండి. ఈ వీడియోలో చాలా తక్కువ రేట్లో శారీస్ చూపించడం జరిగిందండి. టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీలో మంచి మంచి శారీస్ చూపించడం జరిగింది. అలాగే క్లాత్ ఐటమ్ కూడా ఉంటుందండి. Nighties, tops, stitched dresses, dress material, ఇంకా చాలా రకాల ఐటమ్స్ ఉంటాయండి. లెగ్గిన్స్, ఇలా అన్ని రకాల క్లాత్ ఐటమ్స్ ఇక్కడ లభిస్తాయండి. రేట్లు అయితే తగ్గించారండి. ఏప్రిల్ ఫిఫ్త్ వరకు ఈ రేట్స్ ఉంటాయి. వీడియో స్టార్ట్ చేద్దాం. Let's start the video.
నమస్తే అండి, Rajaram textile, Venkataramana colony, road number five, main road మీద షాప్ ఉంది. చీరలు ఆఫర్ ఉంది చూడండి. రంజాన్కి ఇవ్వడానికి కూడా మీకు తీసుకోవచ్చు. Only two fifty rupees.
Okay అండి, రెండు వందల యాభై రూపాయల చీర.
ఓన్లీ రెండు వందల యాభైలో ఆఫర్ ధమాకా. ఓన్లీ వారం,
ఓకే అండి, స్టాక్ చూడొచ్చండి, ఫుల్ స్టాక్ ఉందండి ఇక్కడంతా.
నెక్స్ట్ మంత్ ఐదో తారీఖు వరకే ఆఫర్ ఉంటుంది.
ఓకే అండి, ఎవరికైనా రంజాన్లో జకాత్కి ఇవ్వడానికి కానీ పెట్టుబడులకు కానీ చాలా యూస్ఫుల్ అవుతాయండి. క్వాలిటీ పరంగా బాగానే ఉందండి.
హోల్సేల్ అమ్మడానికి కూడా మీరు తీసుకోవచ్చు.
విత్ బార్డర్ ఉంటాయి,
విత్ బార్డర్,
బ్లౌజ్ కూడా ఉంటుంది కదండి.
బ్లౌజ్, విత్ బ్లౌజ్ ఉంటుంది.
విత్ బ్లౌజ్ శారీస్ అండి ఇవి.
ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే.
ఓకే అండి, డిజైన్స్ కలర్స్ చాలా ఉంటాయండి.
ఎన్ని పీస్లు కావాలో ఎన్ని పీస్లు దొరుకుతుంది. డిజైన్ దండిగా ఉంటుంది.
ఓకే అండి, ఈ విధంగా మనకు చిన్న చిన్న చెక్స్ కూడా ఉంటాయండి. కోటా లాగా, కోటా శారీస్ లాగా వచ్చి ఉంటాయండి.
ఇలాగానే మనకి టూ హండ్రెడ్లో కూడా ఉన్న వెరైటీస్.
ఓకే అండి, టూ హండ్రెడ్ వెరైటీస్ ఒక కొన్ని చూపించండి.
టూ హండ్రెడ్లో దండిగా ఉంటుంది.
ఓకే అండి, డైలీ వేర్ శారీస్ ఇది టూ హండ్రెడ్ అండి.
ఓన్లీ రెండు వందల రూపాయలు, టూ హండ్రెడ్ రూపీస్.
ఇది పూర్తిగా మెత్తగా ఉంటాయండి చీరలు.
మెత్త ఉంటుంది, విత్ బ్లౌజ్ ఉంటుంది.
ఓకే, లిమిటెడ్ స్టాక్ అండి?
జకాత్కి
స్టాక్ లిమిటెడా? స్టాక్ అన్లిమిటెడ్ స్టాక్ అండి, చాలా ఉంటుంది స్టాక్.
అన్లిమిటెడ్ చూడండి ఇట్లా ఉంటుంది.
ఓకే అండి, ఇది ఎంత అండి?
ఓన్లీ రెండు వందల రూపాయలు,
ఓకే అండి, ఇది చూడొచ్చు,
Only two hundred.
Two hundred rupees ఇది శారీ.
దానిలో డిజైన్ దండిగా ఉంటుంది.
ఓకే అండి, మీరు టూ hundred కావాలంటే two hundred ఇస్తారు, టూ ఫిఫ్టీ కావాలంటే టూ ఫిఫ్టీ ఇస్తారు.
Colours, design, starting two hundred
starting two hundred అండి. చాలా బాగుందండి క్లాత్ కూడా.
ఆఫర్ నెక్స్ట్ మంత్ ఐదో తారీఖు వరకే ఉంటుంది.
ఓకే అండి, ఒక్క చీర కూడా తీసుకోవచ్చు, లేదా మీరు బల్క్ అయినా తీసుకోవచ్చు. ఈ విధంగా ఉంటాయండి శారీస్.
అలాగని మనకి three fifty, three hundred, four hundred అట్లా కూడా ఉంటుంది.
ఓకే అండి, ఇంకా మీకు మంచి శారీస్ కావాలంటే బాక్స్లలో ఉంటాయండి. ఇక్కడ బాక్స్ ఐటమ్స్లో అవి కూడా ఉంటాయి.
బాక్స్ ఐటమ్ కూడా ఉంటుంది. ఇలానే మనకి త్రీ ఫిఫ్టీ, ఫోర్ హండ్రెడ్ ఇవ్వడానికి కూడా మంచి కూడా ఉంటుంది, మామూలు కూడా ఉంటుంది.
okay అండి, ఇది త్రీ త్రీ ఫిఫ్టీ ఫోర్ హండ్రెడ్లో ఇలాంటి శారీస్ ఉంటాయండి ఇక్కడ. ఓకే అండి, నెక్స్ట్ చూద్దామండి ఇంకా.
Cotton చీరలు దండిగా ఉన్నాయి, రెండు వందల యాభై రూపాయలు ఓన్లీ.
ఓకే అండి, Cotton sarees two fifty.
Only two fifty, only two fifty rupees పడుతుంది.
ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్లో. ఇంకా డిజైన్లు క్లాత్లు దండిగా ఉంటాయి. విత్ బ్లౌజ్ ఉంటుంది.
స్టా స్టాక్ కూడా ఉంటుంది కదండి.
స్టాక్ దండిగా ఉంటుంది. Only two fifty rupees with blouse ఉంటుంది.
With blouse అండి, with blouse variety two fifty.
with blouse ఉంటుంది చూసుకోండి.
Okay అండి, విత్ బ్లౌజ్ వెరైటీ.
ఇంకా దీనిలో టూ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ ఉంది. Four hundred, five hundred, three fifty, eight hundred వరకు ఉంటుంది Cotton చీరల్లో.
Okay అండి, Cotton sarees టూ ఫిఫ్టీ నుంచి సెవెన్ హండ్రెడ్ వరకు ఉన్నాయండి రేంజ్ ఇక్కడ.
Cotton డ్రెస్ మెటీరియల్ కూడా ఉన్నాయి, డ్రెస్ ఉన్నాయి.
ఓకే అండి, డ్రెస్ మెటీరియల్ కాటన్ది డిజైన్స్ కలర్స్ చాలా ఉంటాయండి. ఇది కాస్ట్ ఎంత పడుతుందండి?
ఇవి స్టార్టింగ్ త్రీ ఫిఫ్టీ ఉన్నాయి. త్రీ ఫిఫ్టీ నుంచి ఫైవ్ హండ్రెడ్ వరకు ఉంటుంది.
త్రీ ఫిఫ్టీ నుంచి స్టార్టింగ్. ఓకే అండి, త్రీ ఫిఫ్టీ నుంచి ఫైవ్ హండ్రెడ్ వరకు ఉందండి cotton dress material,
అట్లానే రెడీమేడ్ కూడా ఉన్నాయి.
readymade stitched dresses. Okay అండి,
ఫైవ్ హండ్రెడ్ నుంచి ఎయిట్ హండ్రెడ్ వరకు ఉంటుంది.
ఓకే అండి, ఫైవ్ హండ్రెడ్ స్టార్టింగ్ ఉంటుంది. కాటనే కదండి?
Cotton cotton pure Cotton ఉంటుంది with lining.
okay అండి, Okay
Triple X L, two X L, X L సైజులో వస్తుంది, అన్నీ ఉంటుంది సైజులు.
ఓకే అండి, సైజెస్ అన్ని సైజెస్ ఉంటాయి అంటున్నారు. Sarees అండి.
హాఫ్ రేట్ ఎంఆర్పి కన్నా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ ఉంటుంది. హాఫ్ రేట్ ఉంటుంది బాక్స్ ఐటెంలో.
ఓకే అండి, ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో సేల్ చేస్తున్నారు Box item sarees.
Half rate ఉంటుంది. చూడండి, అట్లా పట్టు ఐటెం ఉంటుంది, మంచి పట్టు ఉంటుంది,
ఓకే ఓకే అండి,
ప్యూర్ పట్టు. బ్లౌజ్ ఉంటుంది. ఇది దానికి జాకెట్ కూడా ఇట్లానే వస్తుంది.
ఎంఆర్పి పైన fifty percent discount.
Fifty percent only box item.
Okay అండి, ఇది కూడా చూడొచ్చండి.
పట్టు ఫ్యాన్సీ వేర్ టైప్ ఉంటుంది, అన్నీ మిక్స్ ఉంటాయి.
ఓకే, ప్రైజెస్ కూడా ఉంటాయండి. దానిపైన మనకు ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తారు.
Only half rate, fifty percent offer.
Okay అండి, ఇంకా ఇంకా ఉంటాయి కదండి.
ఇంకా Sarees దండిగా ఉంటుంది, బాక్స్ ఐటెం విధానికి అన్నీ ఉంటుంది.
ఓకే, ఇక్కడ అన్నీ చూడొచ్చండి.
హోల్సేల్ అమ్మడానికి కూడా తీసుకోవచ్చు.
Sarees ఉన్నాయి, ఇక్కడ కూడా Sarees ఉన్నాయి.
Cotton కుర్తీస్ ఉంటుంది, ప్యూర్ Cotton ఉంటుంది, hundred percent Cotton kurtis, అన్నీ కుర్తీస్ టైప్ వస్తుంది.
ఓకే అండి, tops kurtis.
ఎంఆర్పి కన్నా టెన్ పర్సెంట్ డిస్కౌంట్,
ఓకే అండి, కంపెనీ ఐటమ్ కదండి.
కంపెనీ ఐటమ్ ten percent డిస్కౌంట్ వస్తుంది.
ఎంఆర్పి పైన టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అంటున్నారు.
ఈ విధానికి వస్తుంది అన్ని కుర్తీ
ఓకే అండి, డిజైన్స్ చాలా ఉన్నాయండి.
కంపెనీ ఐటమ్ వస్తుంది. మనకి టాప్స్ కూడా ఉంటుంది.
అండి.
ఇట్లానే మనకి ఫ్రీ సైజ్లో టాప్స్ కూడా ఉంటుంది.
ఓకే అండి, టాప్స్
టాప్స్లో దండిగా వెరైటీస్ వస్తుంది.
అండి. ఈ విధంగా ఉంటాయి మనకు టాప్స్. ఇందులో చాలా ఉంటాయండి వెరైటీస్, మనకు చూడొచ్చు. స్టాక్ అయితే ఇక్కడిదే కాదండి, ఇంకా ఉందండి వీళ్ళ దగ్గర స్టాక్ చాలా ఉంటాయి. కలర్స్, డిజైన్స్. ఎగ్జాంపుల్గా ఒకటి చూడొచ్చండి.
ఈ విధంగా ఉంటుంది. ఫ్రీ సైజ్ ఉంటుంది, గేర్ మోడల్ ఉంటుంది, ఫోర్ లైన్స్ వస్తుంది చూడండి, ఎల్బో హ్యాండ్స్.
ఓకే అండి, త్రీ త్రీ ఎక్స్ఎల్ అని ఉందండి. వర్క్ కూడా చూడొచ్చండి, మంచి స్టోన్ వర్క్తో మంచి డిజైన్ వచ్చిందండి నెక్. ఓకే అండి, ఫుల్ హ్యాండ్స్. అదేవిధంగా మీకు కింద బార్డర్లో కూడా వర్క్ వచ్చి ఉంటుందండి. క్లాత్ కూడా చాలా స్మూత్ క్లాత్ ఉంటుంది. ప్రైస్ కూడా ఒకసారి చూద్దామండి. ప్రైస్ సిక్స్ ఫిఫ్టీ ఉందండి, టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తారు.
ఇలాగని మనకి నైటీస్ కూడా ఉన్నాయి చూడండి.
ఓకే అండి, నైటీస్ ఉన్నాయి.
నూట యాభై రూపాయలు only, one fifty rupees only one fifty.
okay అండి, one fifty rupees.
దానిలో ఇంకా మోడల్స్ దండిగా ఉంటుంది.
వన్ ఫిఫ్టీలోనే మోడల్స్ డిజైన్స్ చాలా ఉంటాయి. ఓకే అండి,
Only one fifty rupees
free size ఉన్నాయండి.
free size, నూట యాభై రూపాయలు
ఒకటే ప్రైస్ రేంజ్ ఉందండి. ఇంకా ఏమైనా ఉన్నాయా నైటీస్?
ఉన్నాయి. ఇంకా two fifty, five hundred, starting one fifty.
five hundred వరకు Starting. ఇవి ఇవి మనకు స్క్రీన్ పైన వచ్చేవన్నీ ఇప్పుడు వన్ ఫిఫ్టీ అండి. ఇంకా వీళ్ళ దగ్గర two hundred, two fifty, three hundred, five hundred వరకు కూడా ఉన్నాయండి నైటీస్, క్వాలిటీని బట్టి.
ఇట్లానే మనకి లెహంగాస్ కూడా ఉన్నాయి చూడండి.
ఓకే అండి, క్లాత్ అండి ఇది కుట్టిందే.
లెహంగా రెడీమేడ్ ఇట్లా వస్తుంది
ఓకే అండి, రెడీమేడ్ ఈ విధంగా వస్తుందండి. ఒకసారి మనము అవుట్ఫిట్ చూసుకుంటే ఏ విధంగా ఉంటుంది అనేది.
చూడండి.
ఓకే అండి, ఈ విధంగా లెహంగా ఉంటుంది పెద్ద బార్డర్తో.
చూడండి బయట వస్తుంది ఇట్లా
ఓకే, దీంట్లో కూడా కలర్స్ డిజైన్స్ ఉంటాయి కదండి.
కలర్స్ డిజైన్ అన్నీ ఉంటుంది.
Okay
Nighties cloth, tops cloth, Cotton cloth,
okay అండి, Cotton క్లాత్ కదండి ఇది. okay అండి, నైటీస్కి టాప్స్కి యూజ్ చేయొచ్చండి, చాలా బాగుంటుంది.
hundred rupees metre only, metre only hundred rupees
Hundred rupees metre. Designs చూడొచ్చండి, చాలా లేటెస్ట్ డిజైన్స్ వచ్చాయి మళ్ళీ.
చూడండి.
ఓకే అండి,
జాకెట్కి కూడా వాడుకోవచ్చు. ఓన్లీ మీటర్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే.
మీటర్ హండ్రెడ్. ఇంకా చూడొచ్చండి, ఇంకా చాలా రకాల క్లాత్ ఐటమ్స్ ఉన్నాయి.
ఇట్లానే మనకి బనారస్ బార్డర్ కూడా ఉన్నాయి. ఓన్లీ మీటర్ హండ్రెడ్ రూపీస్ ఇవి,
బనారస్ క్లాత్ అండి, Kalamkari design, only hundred rupees metre.
only hundred rupees. Two fifty two seventy five M R P ఉంటుంది. ఓన్లీ హండ్రెడ్ రూపీస్ డిస్కౌంట్ మొత్తం హండ్రెడ్ రూపీస్ మీటర్.
ఓకే అండి, హండ్రెడ్కే ఇస్తారండి మీటరు. మంచి కలంకారీ డిజైన్స్ ఉంటాయి.
లెహంగాకి కూడా కుట్టించుకోవచ్చు, జాకెట్లోకి కుట్టించుకోవచ్చు, టాప్స్కి కుట్టించుకోవచ్చు.
ఓకే అండి,
మీటర్ ఓన్లీ వంద రూపాయలు. దీనిలో ఇలాగనే కలర్స్ కూడా ఉంటుంది.
ఓకే
దీనిలో వెరైటీ డిజైన్లు కూడా ఉంటుంది. పెద్ద పన్న
ఓకే అండి,
డిజైన్లు కలర్లో దండిగా ఉంటుంది దానిలో. అలాగని మనకి టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీలో కూడా బనారస్ ఉంటుంది, మంచి క్వాలిటీ కూడా ఉంటుంది.
ఓకే అండి, టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీలో బనారస్ క్లాత్ మీటర్ లాగిస్తారు.
Two hundred two fifty one fifty metre hundred rupees starting ఉంటుంది దానిలోనే.
చాలా ఉంటాయండి ఇలాంటివి. పెద్ద పన్నా కూడా ఉంటాయి, చిన్న పన్నా కూడా ఉంటాయి.
అలాగని మనకి శారీ క్లాత్ కూడా ఉంది, హండ్రెడ్ రూపీస్ మీటర్.
ఓకే అండి,
ఇట్లానే ఫ్రాక్కి కూడా తీసుకుంటారంటే హండ్రెడ్ రూపీస్ మీటర్ ఉంటుంది. రంజాన్కి ఎట్లా తీసుకోవచ్చు మీరు.
ఓకే అండి. ఇది చున్నీ కూడా వాడుకోవచ్చు కదండి.
సున్నీకి కూడా వాడుకోవచ్చు, టాప్స్కి వాడుకోవచ్చు, జాకెట్లకి వాడుకోవచ్చు. మీటర్ ఓన్లీ హండ్రెడ్ రూపీస్ మాత్రమే.
ఓకే అండి, Hundred rupees metre.
ఇది చూడండి, యాభై రూపాయలు మీటర్ ఓన్లీ.
ఓకే అండి, brasso cloth
Brasso cloth only యాభై రూపాయలు మీటర్. మామూలు మార్కెట్లో వన్ ఫిఫ్టీ ఉంటుంది.
ఓన్లీ ఫిఫ్టీ అండి. మంచి డిజైన్స్ ఉంటాయి, మంచి డిజైన్స్ ఉంటాయండి. ఓన్లీ ఫిఫ్టీ రూపీస్, యాభై రూపాయలు మీటర్ అండి.
ఓన్లీ యాభై రూపాయలు మీటర్. దీనిలో కలర్స్లో డిజైన్లో ట్రెండీగా ఉంటుంది.
ఓకే,
టాప్స్కి బ్లౌజ్కి అన్నిటికీ యూజ్ చేయొచ్చు.
కలర్స్ డిజైన్స్ చూడొచ్చండి, ఇక్కడ చాలా ఉంటాయి మనకు ఫిఫ్టీ రూపీస్ మీటర్వి కూడా.
ఇది చూడండి, అలాగనే హండ్రెడ్ రూపీస్లో ఎట్లా ఉంటుంది డిజైన్.
ఓకే అండి, బనారస్ క్లాత్ కదండి.
మీరు పోయి అమ్ముకోవచ్చు, ఏదైనా సేల్ చేయొచ్చు.
ఓకే అండి, కావాలంటే మీరు ఇక్కడ నుంచి హోల్సేల్ కూడా తీసుకెళ్ళొచ్చండి.
ఓన్లీ హండ్రెడ్ రూపీస్ మాత్రం మీటర్.
ఓన్లీ హండ్రెడ్ రూపీస్ మీటరే.
దీనిలో అలాగనే కలర్స్ కూడా ఉన్నాయి దండిగా.
ఓకే
కలర్స్ కూడా వేరే వేరే ఉంటుంది దీనిలో. Only hundred rupees metre.
Okay అండి, మంచి సెల్ఫ్ డిజైన్స్ వచ్చి ఉంటాయండి క్లాత్ పైన.
One seventy five metre only.
Okay అండి, one seventy five rupees metre.
Border cloth ఉంటుంది.
ఓకే, పట్టు బార్డర్ వస్తుంటుందండి మనకు.
One seventy five metre
వర్క్ చూడొచ్చండి, మంచి వర్క్ ఉందండి. వన్ సెవెంటీ ఫైవ్ అండి, ఏదైనా తీసుకోండి వీటిలో one seventy five rupees metre లాగిస్తారు.
border cloth. శారీకి కూడా యూజ్ చేసుకోవచ్చు.
ఓకే అండి, one seventy five metre.
ఇలాగనే లెహంగా టైప్ ఉంటుంది బార్డర్స్.
ఓకే, ఇది ఎంత అండి?
Same cost
Same cost. Okay, one seventy five.
one seventy five. చూడండి, నారాయణపేట బార్డర్స్ కూడా ఉన్నాయి. చీర తీసుకోవచ్చు, లెహంగా తీసుకోవచ్చు, హాఫ్ సారీ కూడా తీసుకోవచ్చు.
క్లాత్ అండి ఇది, క్లాత్ మీటర్ లాగా ఇస్తారు.
Cloth metre wise same cost.
okay అండి, నారాయణపేట Cloth అండి, మనకు పెద్ద పట్టు బార్డర్తో, పైన చిన్న బార్డర్ వచ్చి ఉంటుంది, పైన పెద్ద బార్డర్, కింద పెద్ద బార్డరు, పైన చిన్న బార్డర్ వచ్చి ఉంటుందండి.
బలప్ బలప్ తీసుకోవచ్చు.
ఓకే అండి, three metre piece cotton cloth, cotton.
మూడు మీటర్ ఉంటుంది. Only two hundred rupees. Cotton, pure cotton. Nighty కి, టాప్స్కి, బ్లౌజ్లోకి అన్నిటికీ యూజ్ చేయొచ్చు.
ఓకే అండి, మూడు మీటర్లు
Two hundred rupees only.
two hundred rupees only. Okay అండి,
ఇది చూడండి, hundred eighty five rupees metre, ఎనభై ఐదు రూపాయలు మీటర్.
eighty five rupees metre అండి.
డిజైన్లో జాకెట్లు దండిగా ఉంటాయి, ఏదైనా కుట్టించుకోవచ్చు. టాప్స్ క్లాత్
ఓకే అండి, ఇక్కడంతా మనకు స్టాక్ ఉందండి అదే. ఓకే, నెక్స్ట్ చూద్దాం.
యాంకిల్ లెగిన్ వస్తుంది. ఎక్సెల్ డబల్ ఎక్సెల్ టూ సైజులు ఉంటుంది.
ఓకే అండి,
థౌజండ్కి five, only two hundred rupees మాత్రమే.
ఓకే అండి, థౌజండ్ రూపీస్కి తీసుకుంటే మీకు ఐదు ఇస్తారు.
దీనిలో టూ కాల్ ఉంటుంది.
సింగిల్ తీసుకుంటే ఎలా అండి?
సింగిల్ కూడా తీసుకోవచ్చు.
రేట్ ఏం పడుతుందండి single?
Only two hundred.
Okay, two hundred.
Only offer ఉండే వరకే, తర్వాత మళ్ళీ ఉండదు. దీనిలో మీరు బలబ్ బలబ్ తీసుకోవచ్చు, అక్కడ పోయి మీరు అమ్ముకోవచ్చు. ఇంకా హోల్సేల్కి రేట్కి వస్తుంది. బండల్ బండల్ తీసుకోవచ్చు.
ఓకే అండి, ఎంఆర్పి ఎంత ఉంటుందండి?
ఇట్లా దీనిలో అన్ని కలర్స్ ఉంటుంది చూడండి.
ఎంఆర్పి చూడొచ్చండి, మనకు టూ ఫిఫ్టీ ఎంఆర్పి ఉంటుంది, మనకు టూ హండ్రెడ్ పడుతుంది కదండి. కలర్స్ డిజైన్స్ కూడా చాలా ఉంటాయండి. కలర్స్ చాలా ఉంటాయి, ప్లెయిన్ ఉంటుంది.
కలర్స్ ఉంటాయి, డిజైన్ ఉంటుంది. అట్లానే మనం బల్బ్లో తీసుకోవచ్చు, అన్నిటికీ యూజ్ చేయొచ్చు.
ఓకే అండి, కలర్స్ అయితే చాలా ఉన్నాయండి.
నైట్ ఇలాగనే నైట్ డ్రెస్లు, నైట్ ప్యాంట్లు, నైట్ టీ షర్ట్లు అన్నీ ఉంటుంది.
ఓకే అండి, మొత్తం డ్రెస్ ఉంటుంది కదండి, టాప్ అండ్ బాటము.
మొత్తం షర్ట్ ఉంటుంది ఎలాగనే ఇట్లానే సేమ్ X L double X L all sizes available ఉంటుంది.
ఓకే అండి, ఈ విధంగా కూడా వస్తుంది. అలాగే మనకు హాఫ్ ప్యాంట్ మోడల్లో, టీ షర్ట్ మోడల్లో వస్తాయి. అలాగే ఈ విధంగా కం కంప్లీట్గా కూడా వస్తుంది.
ఇలాగనే మనకి టీ షర్ట్ కూడా తీసుకోవచ్చు.
ఓకే అండి, ఉత్త టీ షర్ట్ కూడా ఉంటుంది. ఓకే అండి,
సింగిల్ అట్లానే నైట్ ప్యాంట్లు కూడా ఉంటుంది. Single night pant
okay అండి, మనకు విడిగా నైట్ ప్యాంట్లు కూడా ఉంటాయి. ఓకే అండి, ప్రతి దాని రేట్ కనుక్కోవాలంటే మీరు ఇక్కడ రావాల్సిందే అండి. మంచి మంచి ప్యాటర్న్స్ ఉంటాయండి,
only offer next month ఐదో తారీఖు వరకే ఉంటుంది.
మనకు యూని యూనిక్ ఉంటాయండి.
దీనిలో ఇంకా డిజైన్ దండిగా ఉంటుంది.
దీంట్లో ఆఫర్స్ ఉన్నాయండి. ఇప్పుడు ఆఫర్స్ వచ్చేసి మనకు ఏప్రిల్ ఐదు వరకు ఉంటాయండి.
ఇలాగనే జాకెట్లు బలప్లో తీసుకోవచ్చు మీరు. Bundle bundle Kalamkari metre jacket పీస్లు అన్నీ ఉంటుంది.
ఓకే
బండల్స్ వస్తుంది మొత్తం. బండల్ బండల్ తీసుకోవచ్చు, హోల్సేల్ అమ్మడానికి తీసుకోవచ్చు.
ఓకే, విడిగా కూడా ఇస్తారు, బండలు కూడా తీసుకోవచ్చు. అలాగే చాలా ఐటమ్స్ ఉంటాయండి ఇంకా.
అలాగనే జాకెట్లు కూడా ఉంటుంది, మ్యాచింగ్ బ్లౌజ్ చేసుకుని.
ఓకే అండి, మీటర్ లాగా ఇస్తారు.
అలాగనే పెట్టికోట్స్ ఉంటుంది, శారీ పెట్టికోట్, ఫాల్స్లో lining cloth అన్నీ ఉంటాయి.
ఓకే, అన్నీ ఉంటాయండి.
ప్లెయిన్ శారీస్ కూడా ఉంటుంది. టూ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే, ఓన్లీ రెండు వందల యాభై,
ఓకే అండి, ఈ ఈ విధంగా శారీస్ ఉంటాయండి. సెల్ఫ్ డిజైన్వి plain sarees only two fifty.
only రెండు వందల యాభై.
ఓకే అండి, దీంట్లో కూడా మనకు డిజైన్స్ కలర్స్ చాలా ఉన్నాయండి. ఇక్కడంతా మనకు అవే స్టాక్ ఉందండి మొత్తం.
ఇది కూడా మీరు బల్బ్లో తీసుకోవచ్చు. తాంతా టీసు క్లాత్ ప్యాపింగ్కి వాడతారు.
ఓకే అండి, Tissue cloth. Okay
అవునండి, సిల్వర్ టీసు, గోల్డ్ టీసు అన్నీ ఉంటాయి.
ఓకే అండి,
మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు ఓన్లీ, three seventy five
ఓకే అండి, three seventy five sarees.
only offer ఉండే వరకే, తర్వాత మళ్ళీ ఉండదు.
ఓకే,
ఓన్లీ మూడు వందల డెబ్బై ఐదు,
చాలా బాగుంటాయండి క్వాలిటీ పరంగా.
త్రీ సెవెంటీ ఫైవ్.
అక్కడ ఉన్నాయండి డిజైన్స్, కలర్స్ చాలా ఉన్నాయి. మీరు ఒకసారి వచ్చి క్లాత్ చూసి తీసుకొచ్చండి. ఓకే అండి, thank you.